జై శ్రీరామ్. 100% చూడండి, ఈ బుక్ యొక్క వాల్యూ ఎలా ఉంటుంది అసలు, ఎంత బ్రహ్మాండంగా ఉంటుందంటే, జస్ట్ ఇది హనుమాన్ చాలీసా సంపూర్ణ హనుమాన్. వాస్తవం చెప్పాలంటే ఇది టోటల్గా పుస్తకం మాట్లాడేది, ఎలా మాట్లాడితే చాలా మంది తెలియదు. ఇది అద్భుతంగా తయారు చేశారన్నమాట మన సేఫ్ షాప్లో అని చెప్పుకోవచ్చు అనమాట. మైక్ ఇది సెన్సార్ మైక్ ఇది టోటల్గా. ఈ మైక్ అనేది ఆన్ చేసేటప్పుడు జస్ట్ ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంది కదా, ఈ బటన్ జస్ట్ ఇలా టచ్ చేసి లాంగ్ ప్రెస్ చేయాలి. లాంగ్ ప్రెస్ ఆ ప్రెస్ చేయగానే టోటల్గా మనకి సౌండ్ వస్తుంది.
Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram Ram Ram
ఇలా సౌండ్ వస్తూ ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. okay, great. Hare Hare ఇలా ఆన్లో ఉంటుంది అన్నట్టు. ఆన్లో అయిన తర్వాత చూడండి, ఈ గ్రంథం అయినా సరే మనం ఎక్కడైనా సరే టచ్ చేస్తే మనకి టోటల్గా సౌండ్స్ వస్తాయి.
लाल देह लालेला
సౌండ్స్ వస్తున్నాయా లేదా? ఇలా ఉంటుంది మనకి.
अरुधर
గమనించండి, మళ్ళీ టచ్ చేయగానే ఇది సౌండ్ ఆగిపోతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి గ్రంథంలో ఎక్కడైనా సరే ఇలా ఓపెన్ చేయగానే గ్రంథంలో వచ్చేసేసి చూడండి, హిందీలో ఉంటుంది, ఇంగ్లీష్లో కూడా ఉంటుంది. ఓకేనా? మనం కానీ ఇక్కడ ఈ మైక్ తీసుకొని టచ్ చేసామంటే మనకి హిందీలో వస్తుంది.
आपने एक ओर माता सिया सीता को अपना सूक्ष्म रूप दिखलाया।
వాస్తవం చెప్పాలంటే ఇక్కడ వచ్చే అదే ఇంగ్లీష్లో ఉన్న దాని మీద మనం టచ్ చేసామంటే
You appeared in front of Devi Sita Mata in your minutest form while you burnt down the city of Lanka, Lankapuri, in your horrific form.
ఇంగ్లీష్లో కూడా వస్తుంది. ఓకేనా? కానీ మనకి Hindi English తెలియదు వాస్తవం చెప్పాలి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకి లోపల languages సంబంధించిన కార్డు ఇస్తుంది Company. Okay, అంటే కార్డు ఏంటంటే ఇంగ్లీష్, హిందీ, తమిళ్, తెలుగు, మరాఠీ, కన్నడ, అస్సాం, గుజరాతీ, నేపాలీ, ఇలా భాషలు ఉంటాయి. 9 లాంగ్వేజెస్ ఉంటాయి. ఈ లాంగ్వేజెస్లో మనకి ఏ భాష కావాలో ఆ భాషలో ఈ మైక్ని తీసుకెళ్ళి ఇక టచ్ చేయాలి. సెన్సార్ మైక్ని
తెలుగు.
తెలుగుని వాయిస్ ఇచ్చిందా? ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ హిందీలో ఉంది కదా మ్యాటర్, ఈ హిందీలో ఉన్న మ్యాటర్ మీద మనం టచ్ చేయండి. ఇలా
మీరు ఒకవైపున సీతామాతకు మీ సూక్ష్మ రూపమును చూపితే, మరోవైపు మీరు వికట భయంకర రూపమును ధరించి లంకాపురిని తగలబెట్టారు.
తెలుగులో వాయిస్ వస్తుంది. ఇక్కడ ఉన్న వాయిస్ మొత్తం కూడా ఇక్కడ ఏదైతే ఉందో మొత్తం తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఓకే, ఇలాగా ఎక్కడైనా సరే మీరు టచ్ చేయండి, ఇక్కడ మనకి ఆ వాయిస్ ఉంది ఖచ్చితంగా తెలుగులో వస్తుంది.
ఎవరైతే వారి మనసు, కర్మ మరియు వచనములలో భగవాన్ శ్రీ హనుమాన్ యొక్క ధ్యానము మననము చేస్తారు, వారు ఆయన.
ఇలా వస్తుంది అన్నమాట. అర్థమైందా? మళ్ళీ ఇప్పుడు తెలుగు లాంగ్వేజ్ పెట్టినా సరే ఇంగ్లీష్లో పెట్టినా ఇంగ్లీషే వస్తుంది, తెలుగు రాదు,
Those who meditate upon Lord Sri Hanumanji in their mind, actions and words, they are relieved of all their difficulties by him.
ఇంగ్లీషే వస్తుంది. English only హిందీలో ఉన్న words మాత్రమే మనకి languages change చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంగ్లీష్లోనే ఉంటుంది అన్నమాట. జస్ట్ మన హిందీలో టచ్ చేసామంటే మనకి తెలుగులో వస్తుంది.
ఎవరైతే వారి మనసు, కర్మ మరియు వచనములలో భగవాన్.
ఓకే, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇదే కాకుండా గమనించండి, మనకి గొప్పతనం ఏంటంటే మనకి ఇలా టచ్ చేస్తేనే మనకి వస్తుంది. కానీ ఇక్కడ వచ్చేసి ఈ చాప్టర్స్ ఉంటాయి, కొన్ని చాప్టర్స్ స్టార్టింగ్లో ఉండొచ్చు. సారీ, ఇలా చాప్టర్స్ ఉంటాయి స్టార్టింగ్ పేజెస్లో. ఇలా మనం చూసుకుంటే మనకి వచ్చేసేసి ఏమేమి చాప్టర్స్ ఉంటాయో మనం చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగా గమనించండి, ఇక్కడ చాప్టర్ 1 కా నుండి స్టార్ట్ చేసుకుంటే చాప్టర్ 13 దాకా ఉంటాయి. కానీ ప్రతి చాప్టర్కి వచ్చేసేసేసి పేజీ నెంబర్స్ ఉంటాయి. ఇలా పేజీ నెంబర్స్ ఉంటాయి. ఏ చాప్టర్ ఎక్కడ ఉంది ఏందని పేజీ నెంబర్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఓకే, ఇక గమనించేస్తూ ఇక్కడ వచ్చేసి హనుమాన్ చాలీసా ఇది ఉందో ఉంది కదా, టోటల్గా ఇలా చాప్టర్ వేజీగా ఉంటుంది అన్నమాట. దాంట్లో ఏ చాప్టర్ కావాలంటే ఆ చాప్టర్ మనం చూసుకోవడానికి కావాలి. ఇప్పుడు 67వ పేజీలో హనుమాన్ చాలీసా ఉంది. ఇప్పుడు చూద్దాం, 67వ పేజీలోకి వెళ్ళామనుకో మీకు ఒక క్లారిటీ ఇస్తాయి. ఇప్పుడే గమనించండి, చాప్టర్ 4 ఇక్కడ హనుమాన్ చాలీసా ఉంది. దీంట్లో ఇక్కడ ఏ చాప్టర్లో అయినా సరే గమనించండి, ఈ చాప్టర్ మొత్తం కంటిన్యూషన్గా వినాలి అనుకుంటే ఇక్కడ రెండు సింబల్స్ ఉన్నాయి, ఐకాన్ సింబల్స్. ఈ రెండు సింబల్స్ ఈ చాప్టర్ మొత్తం కంటిన్యూషన్గా వినొచ్చు. ఎలాగంటే గమనించండి, ఈ సింగిల్ వాయిస్ ఉంది కదా, ఈ సింగిల్ వాయిస్ తేనా ఈ మైక్ని సింబల్ని టచ్ చేసామంటే ఇలా మొత్తం ఈ చాప్టర్ అంతా కూడా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయాలి.
నా గురుదేవుడి చరణ కమలముల ధూళితో నా మనసనే అద్దమును స్వచ్ఛపరచుకొని నేను శ్రీరామ ప్రభువు నిర్మలమైన యశస్సును వర్ణిస్తాను.
ఆల్రెడీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నాం కదా, తెలుగులో కంటిన్యూషన్గా ఈ చాప్టర్ అయిపోయేదాకా వస్తూనే ఉంటుంది కంటిన్యూషన్గా. కానీ ఈ సింగిల్ వాయిస్ అయితే లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్న వాయిస్ ఇస్తుంది. కానీ ఈ పక్కన డబల్ వాయిస్ ఉంది కదా, దీన్ని టచ్ చేద్దాం ఒకసారి.
ఇది నాలుగు విధముల ఫలములైన ధర్మ, అర్థ.
ఫస్ట్ ఇక్కడున్న చాప్టర్లో స్టార్టింగ్ పేజీ ఏదైతే ఉందో ఇక్కడ సాంస్క్రిట్లో చెప్తుంది. ఫస్ట్ పాయింట్ సంస్కృతంలో చెప్తుంది. సంస్కృతంలో చెప్పిన తర్వాత ఇక్కడ మ్యాటరు మళ్ళీ దాన్ని తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేస్తుంది. ఇప్పుడు గమనించండి, ఇప్పుడు సాంస్క్రిట్లో చెప్తుంది. సాంస్క్రిట్లో చెప్పిన తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది అంటే ఇదే ఆటోమేటిక్గా తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. బాగానండి, మీకు అర్థమైంది. ఇప్పుడు సంస్కృతంలో చెప్తుంది, ఇంకాసేపట్లో తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు వచ్చేసేసి సాంస్క్రిట్ అయిపోయింది, ఇప్పుడు తెలుగులో చెప్తుంది.
నా గురుదేవుడి చరణ కమలముల ధూళితో నా మనసనే అద్దమును స్వచ్ఛపరచుకొని నేను శ్రీరామ ప్రభువు నిర్మలమైన యశస్సును వర్ణిస్తాను.
అర్థమైందా? సేమ్ ఇలాగా ఈ ఐకాన్ సింబల్స్ ద్వారా మనము ఇవన్నీ కూడా ఇలా మనం టచ్ చేస్తే ఆ చాప్టర్ పోతుంది. ఇదొక టోటల్గా మొత్తం వినడానికి అవకాశం ఉంది.
ఇది నాలుగు విధముల ఫలములైన.
తర్వాత ఇది ఆపేసామంటే అయిపోతుంది. ఓకే, కానీ మనకి భజన్స్ ఉంటాయి.